మీకు మాత్రం
మెయిన్ మాకు నాకు మా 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 అల్లుడు ఉన్నాడు, నా అల్లుడు.
అల్లుడు ఉన్నాడు, అల్లుడు పాయింట్ పెట్టాడు, పాయింట్ కొడతాడు, పాయింట్ పాయింట్ కొట్టి
సీనియర్
నువ్వేడా?
ఎందుకు? ఓకేనా? టీ చేనా? అది పన్నెండుకులే, నాదెంత ఐదు ఆరు నిమిషాలు. విద్య ప్రపంచంలోనే అత్యంత విలువ విద్య పిల్లలకు మనమిచ్చే వెలకట్టలేని ఆస్తి, ప్రపంచంలోనే అత్యంత విలువైన ఆయుధం. అలాంటి విద్యని ఒక పేదోడి కల, ఒక మధ్యతరగతోడి ఆశ, తన పిల్లల్ని బాగా చదివించుకోవాలా ఉన్నత విద్య అని. అలాంటి కళని, అలాంటి ఆశని నెరవేర్చిన నాయకులు మన భారతదేశంలో ఇద్దరే ఇద్దరు. ఒకరు దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, ఇంకొకరు మా దైవం జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని వచ్చి ఎన్నో లక్షలాది మంది పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి విద్య ఉచిత విద్య అందించిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే ఫీజు రియంబర్స్మెంట్తో కేవలం బీటెక్ డిగ్రీ వాళ్ళకే అందుతుంది. ఎల్కేజీ నుంచి ఇంటర్ వరకు కూడా వాళ్ళకు కూడా మనం ఆర్థిక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో అమ్మఒడి అనే గొప్ప కార్యక్రమం దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో మా దైవం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయినప్పటికీ, కొత్తగా ముఖ్యమంత్రిగా ఎన్నికైన చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటికీ ఇప్పటికీ ఏడాది పూర్తవుతుంది. ఏడాదిలో దాదాపు ఫీజు రింబర్స్మెంట్ నిధులు ప్లస్ విద్యా వసతి దీవెన నిధులు ఆరు వేల రెండు వందల కోట్లు బకాయిలు. దే మన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత ఈ ఈ విధంగా బకాయిలు ఎప్పుడూ లేవు. అలాగే వసతి దీవెనను నాడు నేడు కార్యక్రమాన్ని కూడా పక్కన పెట్టేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. నిజంగా ఈరోజు కళాశాలలు చూస్తే ముందు కళాశాలలో నిర్భయంగా హాయిగా ప్రవేశించే రోజుల నుంచి భయం భయంగా అడుగుపెట్టే రోజులు తీసుకొని వచ్చింది కూటమి ప్రభుత్వం. ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు అందక ఎంతోమంది విద్యార్థులు ఇవాళ రోడ్డుల పాలవుతున్నారు. ఎంతోమంది పేద విద్యార్థులు ఫీజులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా వచ్చింది. లోకేష్ గారు ట్విట్టర్లో గత సంవత్సరం నుంచి, గత జూన్ నుంచి ఈ జూన్ వరకు దాదాపు నాలుగు సార్లు ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు మేము విడుదల చేస్తున్నాం విడుదల చేస్తున్నామని చెప్పడమే జరిగింది. ఆయన నిజంగా ట్విట్టర్లో పోస్ట్ చేయడం తప్ప దాన్ని అమలు చేయడంలో నోచుకోవడం లేదని నిజంగా ఒక స్వయాన ఒక ముఖ్యమంత్రి కొడుకు, ఒక విద్యాశాఖ మంత్రి గారు చెప్పినా కూడా ఈ కూటమి పరిపాలనలో ఇప్పటి వరకు నిధులు విడుదల కాలేదంటే నిజంగా విద్యార్థులపైన ఏమన్నా కొంచెమైనా చిత్తశుద్ధి ఉందా అని నేను అడుగుతున్నా. అలాగే తరగతి గదుల్లో ఉండాల్సిన విద్యార్థులు ఇవాళ బయట తిరుగుతూ ర్యాలీలు కానీ ఫీజు రియంబర్స్మెంట్ నిధులు పడలేదని బయట తిరుగుతున్నారు. అలాగే పెన్ను పట్టుకోవాల్సిన చేతులలో ఇవాళ ప్లేకార్డ్ పట్టుకొని పట్టుకొని నిరసన తెలుపుతున్నారు. ఏమి నిజంగా ఫీజు రియంబర్స్మెంట్ నిధులు ఎందుకు విడుదల చేయాలనేది అనేది మాకు ఇప్పటికి కూడా అర్థం కాని ప్రశ్న. ఎందుకంటే ఇప్పటి వరకు చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు నెలలు అవుతుంది. పద్నాలుగు నెలల్లో దాదాపు ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడం జరిగింది. అంటే నిమిషానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిమిషానికి ముప్పై లక్షలు అప్పు తీసుకుంటుంది ఒక నిమిషానికి. అంటే గంటకి పద్దెనిమిది కోట్లు, అంటే రోజుకు దాదాపు నాలుగు వందల ముప్పై కోట్లు, అంటే నెలకి దాదాపు పన్నెండు వేల నుంచి పదమూడు వేల కోట్లు. అంటే దాదాపు నీకు పద్నాలుగు సంవత్సర పద్నాలుగు నెలలకు గాను ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకోవడానికి నీకు డబ్బు ఉన్నప్పుడు కేవలం వసతి దీవెన ఫీజు రింబర్స్మెంట్ నిధులు ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేయడానికి నీకు మనస్సాక్షి లేదా అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా. నిజంగా ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు దిగిపోయినప్పటికీ దాదాపు ఇరవై లక్షల మంది విద్యార్థులకు పదిహేడు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోతే, ఇదే మా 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 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక్క నెలలోనే ఆ ఇరవై లక్షల మందికి విద్యార్థులకు పదిహేడు వందల కోట్ల రూపాయలని నిధు నిధులను విడుదల చేయడం జరిగింది. ఆ ప్రభుత్వం బకాయిలు పెడితే మా ప్రభుత్వంలో వాటిని విడుదల చేయడం జరిగింది. అదొక్కటే కాకుండా ఈ ఐదు సంవత్సరాల్లో వసతి దీవెన ఫీజు రింబర్స్మెంట్ నిధుల కింద దాదాపు ఆరు వేల రెండు వందల పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలని మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయడం జరిగింది. నిజంగా ఎంత చిత్తశుద్ధి ఉంటే, ఇంత విద్యార్థులపైన యువత పైన ప్రేమ ఉంటే ఏ ఒక్కరోజు కూడా కరోనా లాంటి మహమ్మారి వచ్చినా కూడా విద్యార్థులకు అండగా నిలబడిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఎందుకు ఇన్ ఇన్ని కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయడం లేదు అంటే దాని అర్థం ఒకటే, ఆయనకి ప్రభుత్వం సంబంధించిన పాఠశాలలు కానీ ప్రభుత్వ కళాశాలలు కానీ నీరు గార్చాలా, ఏ విధంగా అయితే కార్పొరేట్కి దాసోహం కావాలా. ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తాడు, విద్య అనేది ప్రభుత్వ బాధ్యత కాదు అని. విద్య అనేది ప్రభుత్వ బాధ్యతే, ఎందుకంటే విద్యను అందించాల్సింది ప్రభుత్వమే. ఏరుకోరి మిమ్మల్ని కోరు ప్రభుత్వాన్ని కోరుకున్నప్పుడు ప్రజలు మీరు విద్యను అందించాలా. అలాంటి మీరు ఉచిత విద్యను అందించకుండా తుంగలోకి తొక్కడం ఏమాత్రం సబబు ఇది? మీ సుపరిపాలన సుపరిపరిపాలనకు మంచి ప్రభుత్వానికి యోగాంధ్రాకి అయ్యే ఖర్చు డబ్బుల్లో కనీసం ఫీజు రింబర్స్మెంట్కి విడుదల నిధులు విడుదల చేయలేరా? ఇప్పుడు మళ్ళా కొత్తగా అడ్మిషన్స్ తీసుకుంటున్నారు ఇంజనీరింగ్ కళాశాలలో కానీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కానీ. ఏ విధంగా అడ్మిషన్లు అవుతాయి? గత సంవత్సరంలో దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు కళాశాలలు ఉంటే దాంట్లో డెబ్బై వేల మంది దాకా చేరికలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి వచ్చే తలకే ఈ ఒక్క సంవత్సర కాలంలో మీరు ఫీజు రింబర్స్మెంట్ నిధులు, అమ్మఒడి పథకానికి సంబంధించిన నిధులు వదలక డెబ్బై వేల మంది ఉన్న జన డెబ్బై వేల మంది ఉన్న విద్యార్థుల సంఖ్య ఇప్పుడు దాదాపు నలభై వేలకు తగ్గింది. అంటే ముప్పై ఐదు వేల మంది విద్యార్థులు చదువును వద్దనుకుంటున్నారు. అలాగనే అమ్మఒడికి సంబంధించిన విద్యార్థులు చూస్తే గత సంవత్సరంలో ఇప్పటికీ చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థుల సంఖ్య కూడా దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది. ఆల్రెడీ మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అక్షరాస్యతకు సంబంధించింది చాలా తక్కువలో ఉంది. ఈ విధంగా మీరు ప్రవర్తించే తీరు చూస్తే ఇంకా అక్షరాస్యత అనేది పూర్తిగా తుంగలోకి తొక్కడమే అని అర్థమవుతుంది. ఒకటే అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారు, మీ పద్నాలుగు ఏళ్ళ ముఖ్యమంత్రిగా మీరు ఉండి ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క విద్యార్థికి కానీ ఏ ఒక్క యువతకు కానీ మీరు న్యాయం చేయలేదు. ఇప్పుడైనా మీరు బుద్ధి తెచ్చుకొని దయచేసి మా విద్యార్థులకి, మా యువతకి ఏ ఏ విధంగా ఫీజు రింబర్స్మెంట్ నిధులు పక్కన పడేసినారో వాటిని మీరు మీ కొడుకు ఇద్దరు కలిసి వాటిని విడుదల చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అలాగే విద్యార్థులంటే నాలుగు గోడల మధ్య కూర్చొని పాఠాలు వినేవాళ్లే కాదు, మీ నాలుగు కాళ్ళ కుర్చీలు కూడా లాగడం తెలిసి గుణపాఠం చెప్పే రోజు కూడా దగ్గరలోనే ఉన్నాయని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ ఫీజు రింబర్స్మెంట్ నిధులు ఒక వారం పది రోజుల్లో కన్నా విడుదల చేయకపోతే ఖచ్చితంగా మేము కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేపడతామని, అలాగే విద్యాశాఖ మంత్రి అయినటి లోకేష్ యొక్క కార్యాలయం కూడా ముట్టడి చేస్తామని ఈ మీడియా ముఖంగా గట్టిగా హెచ్చరిస్తున్నాం. మాట్లాడతా.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి పేదవాడు కూడా ఉన్నత విద్య చదవాలి, ప్రతి ఇంటిలో కూడా ఒక ఇంజనీరు, ఒక డాక్టరు ఉండాలి, ఆ కళలు కనేటువంటి పేదవాడి కళను నిజం చేయాలనేటువంటి ఒక సంకల్పంతో గతంలో ఆ మహానేత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేదవాడి గుండె చప్పుడు కూడా ఇంజనీరు, డాక్టర్ అని వినాలి, చదివించాలి, గొప్ప కుటుంబంలో ఆ కుటుంబం కూడా ఆ యొక్క విద్యార్థి వల్ల బాగుపడుతుందనే ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ను మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా కంటిన్యూ చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి గడిచిన పద్నాలుగు నెలలుగా విద్యార్థులను ఏ విధంగా మోసం చేస్తుంది, ఏ విధమైనటువంటి తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని విస్మరించింది అనేది మనం చూస్తున్నాము. పేద విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలో భాగంగా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది మేము కల్పిస్తాము. ఒకవేళ ఇరవై వేల లక్షల ఉద్యోగాలు మేము కల్పించలేని పక్షంలో ప్రతి నిరుద్యోగి కూడా ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అనేది ఇస్తానన్నటువంటి హామీ కూడా ఇచ్చారు. గడిచిన పద్నాలుగు నెలలుగా ఏ ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఇంతవరకు నిరుద్యోగ భృతి అనేది ఇవ్వలేదు. ఎందుకంటే గడిచిన సంవత్సర కాలంగా తీసుకుంటే ప్రతి విద్యార్థి కూడా ముప్పై ఆరు వేల రూపాయలు బాకీతో ఈ కుటుంబ ప్రభుత్వం ఉంది.
అదేవిధంగా ప్రతి పేద విద్యార్థి కాలేజీ ఫీజు కట్టుకోలేడు. అదేవిధంగా హాస్టల్లో ఉండి చదువుకోవాలంటే కనుక హాస్టల్ ఫీజులు కట్టుకునే స్తోమత లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తీసుకొచ్చారో వసతి దీవెన, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా హాస్టల్ ఫీజు కోసం వాళ్ళకు పద్దెనిమిది వేల రూపాయలు అమౌ అమౌంట్ అనేది రిలీజ్ చేసేవాళ్ళు. ఆ పథకాన్ని కూడా నీరుగార్చే విధంగా ఈ కుటుంబ ప్రభుత్వం అనేది ఆ పథకాన్ని కనుమరుగు చేసే విధంగా చేసింది. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వబోగా ఈ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయి ఉండడం వల్ల ఇంజనీరింగ్ లేదా ఎంబీఏ, ఎంసీఏ ఇంజనీరింగ్ గ్రూపులు చదివినటువంటి విద్యార్థులు పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలంటే వీళ్ళకి సర్టిఫికెట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఉద్యోగం వచ్చిన తర్వాత సర్టిఫికెట్స్ లేకపోతే ఏ కంపెనీ కూడా ఉద్యోగాలకు అలో చేయడం లేదు. ఇక్కడ కాలేజీ వాళ్ళు సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదు. ఎందుకంటే వాళ్ళకి రావాల్సినటువంటి నిరుద్యోగ ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వస్తే కానీ పిల్లలకు సర్టిఫికెట్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. కావున ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని నిరుద్యోగులకు ఇబ్బంది పెట్టకుండా ఆ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేసి వాళ్ళకు సర్టిఫికెట్స్ ఇచ్చే విధంగా కార్యక్రమం చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి వెన్ను వంచి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ప్రతిక్షణం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం పోరాడుతుందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్స్ లేవు. వెంటనే ఖాళీ ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాలను నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఉద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలనేటువంటి నినాదంతో ముందుకెళ్తాము. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఇలాగే గిన ప్రవర్తిస్తే గన ప్రతి ఒక్క జిల్లా నుంచి కూడా యువజన విభాగం పోరాటం చేసి విద్యార్థులకు ఎప్పుడు అండదండగా ఉంటామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం చూస్తే ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీ కావచ్చు, బీసీ హాస్టల్స్లో కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా, విద్యార్థులకు కావాల్సిన వస్తువులను కల్పించకుండా ఇబ్బందులు చేసేటువంటి కార్యక్రమాలు కూడా చూస్తున్నాం మనము. వీటన్నిటి మీద రాబోయే రోజుల్లో మేము గట్టిగా పోరాడి విద్యార్థుల తరపున ఎప్పుడు అండగా ఉంటామని యువజన విభాగం తరపున తెలియజేస్తున్నాం. నమస్కారం.
చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన కేవలం అధికారంలోకి రావాలని చెప్పేసి లేని పోనివి ఉచిత పథకాలు ఇస్తామని చెప్పేసి ప్రజలకు మభ్యపెట్టడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులకు కూడా ఫీజు రింబర్స్మెంట్ ఇస్తామని చెప్పి మూడు నెలలకు ఒకసారి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చేసి సంవత్సర కాలమైంది. అంటే మనకు విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంటు ఆ విధంగా పోల్చుకుంటే ఏడు దఫాలు అంటే ఏడు కంతులు బాకీ ఉండాలి మనకు చంద్రబాబు నాయుడు గారు. ఇదంతా అందరు గమనిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ బ ఏదో చేస్తాడు, ఈ విధంగా అన్ని హామీలు ఇస్తున్నాడు కదా అని చెప్పేసి ప్రజలంతా ఆయన గెలిపించడం జరిగింది. అంతేగాని మరొక ఉద్దేశం లేదు. మీకందరికీ తెలిసిందే, ఆయన అబద్ధాలు చెప్పడంలో దిట్ట, ఆయనకు మించిన నాయకుడు ఎవ్వరు లేరు. మన జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుంటే గత ప్రభుత్వంలో విద్యా దీవెన కానివ్వండి, తల్లి విద్యా దీవెన కానివ్వండి, ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, విద్యార్థుల పట్ల కేవలము ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ప్రత్యేక శ్రద్ధ చూపించి చదువుకోవాలి, ఉన్నత చదువులు చదవాలి అని చెప్పేసి ఆయన మనసులో పెట్టుకొని తన పిల్లలుగా భావించి ఏ ఒక్క విద్యార్థి, ఏ ఒక్క పేద విద్యార్థి కూడా బయటపడకూడదు, చదువుకొని ఉన్నత స్థానాలు చేరాలని చెప్పేసి ప్రతి ఒక్క పథకము, ఏ పథకం అయితే విద్యార్థులకు అర్హత ఉండేదో అవన్నీ చేయడం జరిగింది. అందుకు ఇవంతా గమనిస్తూ ఉన్నారు ప్రజలు. మీరు ఇటువంటి కల్లుబోలి మాటలు ఇప్పుడు ఏ విధంగా ఉందంటే కూటమి ప్రభుత్వం ఆలోచన ఏమన్నా పథకం అడిగితే డైవర్షన్, డైవర్ట్ చేయడం అంతే. ఇదేమన్నా అడిగితే ప్రజలు కానీ మా ప్రతిపక్ష నాయకులు కానీ ఏదో ఒకటి అడిగితే ఎందుకు మీరు చేయలేదంటే దాన్ని డైవర్ట్ చేయడం, ఏదో ఒక టాపిక్ తీసుకొచ్చి డైవర్ట్ చేయడం, కేవలం ఇదే జరుగుతూ ఉంది. మా మిత్రులు చెప్పినట్టు రాబో రోజుల్లో ప్రభుత్వం విద్యా ఇది ఫీజు రింబర్స్మెంట్ మీద ఏదో ఒకటి చేయకపోతే మేము తప్పనిసరిగా స్టేట్ వైజ్ కానివ్వండి, జిల్లాల వారీగా కలెక్టర్ ఆఫీసులు ముట్టడి చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. నా పేరు రహమతుల్లా ఖాన్, నేను కడప డిస్టిక్ ఉపాధ్యక్షుడిని, యువజన విభాగం.